అందరికీ నమస్కారం.
ఎప్పుడు కూడా
ఈరోజు ప్రపంచం మొత్తం కానీ
నా కెమెరా వస్తుందన్న.
మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి చాలా గౌరవంగా చేసుకుంటున్నాము. ఈరోజు మా తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి బిద రవిచంద్ర గారితో కలిసి మేము మా తెలుగుదేశం కార్యాలయంలో కానీ మహాత్ముని పటానికి స్మరించుకొని మళ్ళా ఇక్కడ మన గాంధీ బొమ్మ సెంటర్లో ఇక్కడ వచ్చి ఆయన నివాళులు అర్పించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ యొక్క జీవితం మనందరికీ తెలుసు. ఒక సామాన్యుడు ఇంత పెద్ద భారతదేశానికి స్వతంత్రం తేవడంలో ఆయన కృషి, ఆయన సహనం, ఆయన ఒక ఆలోచన, ఎక్కడ కానీ వెపన్స్ లేకుండా ఒక పీస్ఫుల్గా అహింస అనే ఒక మార్గంలో కానీ జయించొచ్చు అని చూపించిన వ్యక్తి. ప్రపంచం మొత్తం గాంధీ మహాత్ముని యొక్క మార్గాన్ని నమ్ముతుండే పరిస్థితికి, నమ్మే పరిస్థితికి తీసుకొచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ. ఈరోజు అటువంటి మహనీయుడు జన్మదినాన్ని పురస్కరించుకోవడం, జయంతిని పురస్కరించుకోవడం మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే తరాలకు కానీ ఇంకా ప్రజలకి, రాబోయే యువతకి మహాత్మా గాంధీ ఇటువంటి జయంతి గురించి ఇంకొద్దిగా ఎంఫసైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక లాస్ట్కి ఒక సామాజిక వర్గానికి సంబంధించినట్టు అయిపోతా ఉంది. కాదు, is our godfather for this country. అందుకోసం మన అందరం కానీ రాబోయే రోజుల్లో ప్రభుత్వం కానీ ప్రజలు కానీ స్కూల్స్లో కానీ దీన్ని ఇంకొద్దిగా పండగ వాతావరణం చేయాలనేది నా ఆలోచన. తప్పకుండా ప్రభుత్వం చేసేటట్టుగాని మేము రికమెండ్ చేస్తాం కానీ తెలియజేస్తాం.
జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు అహింసావాదిగా, అహింసా మార్గంలో శాంతియుతంగా ఈ దేశాన్ని, ప్రపంచాన్ని భారతదేశ స్వాతంత్ర సాధనలో కదిలించినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు. అహింసా మార్గంలో శాంతియుతంగా పోరాటాలు చేసి ఈ భారతదేశానికి స్వతంత్రాన్ని సాధించి పెట్టినటువంటి మహనీయుడి జయంతి సందర్భంగా ఈనాడు ఇప్పుడే అజీజ్ గారు చెప్పారు, ఈ భారతదేశానికి మహాత్మా గాంధీ గారు, బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ ఆస్తులు వారిద్దరు. ఒకరు స్వాతంత్ర సాధనలో దిక్సూచిగా వ్యవహరిస్తే మకరు మరొకరు భారత రాజ్యాంగ రూపశిల్పిగా ఈనాడు భారతదేశం ప్రభుత్వాలు, వ్యవస్థల యొక్క నడవడికకి కారకులైనటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని, మహాత్మా గాంధీ గారిని ఈనాటి తరాలకి ఈ భారతదేశ ఔన్నత్యాన్ని, స్వాతంత్ర పోరాటాలని, ఈ భారతదేశ చరిత్రని వారిని ఏ వర్గాలకో లేకపోతే ప్రాంతాలకో పరిమితం చేయకుండా ప్రతి ఒక్కరూ వారిని ఆరాధించవలసినటువంటి వ్యక్తులుగా వారిని ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తారు.